హలో అందరికీ, నేనైతే ఈరోజు మీకు ఎంతో టేస్టీ అయిన సొరకాయ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక సొరకాయనైతే తీసుకోండి. దానిపైన ఉన్న చెక్కంతా తీసేసి ఆ తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్రేటర్ని తీసుకొని ఈ సొరకాయనైతే చిన్నగా తురుముకోవాలి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడైతే మనం ఇలా సొరకాయని తురిమేసుకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా సేమ్యాని తీసుకోండి. ఈ నెయ్యిలో సేమ్యాని వేయించుకోవాలి. సేమ్యాకి బదులుగా మనం సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సేమ్యాని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అదే గిన్నెలోకి ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఇప్పుడైతే ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా అందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది అలా ఫ్రై అవుతూ ఉండగా మీరైతే ముందుగా కొద్దిగా బాదం జీడిపప్పుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి ఎలాంటి వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఇందులో ఉండకూడదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాలను తీసుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసి పాలు అనేవి పల్చగా ఉండకుండా మరీ చిక్కగా ఉండకుండా చూసుకోండి. వీటిని బాగా మరిగించుకోవాలి. ఈ పాలు అనేవి బాగా మరిగిన తర్వాత ఇందులోకి ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ పాలల్లో ఈ సొరకాయ తురుము అయితే ఉడుకుతూ ఉండాలి. ఇలా ఉడుకుతున్న టైంలోనే మనమైతే నెయ్యిలో వేయించి పెట్టుకున్న సేమ్యాని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం టేస్ట్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఇప్పుడు చూపిస్తున్న స్పూన్తో ఫైవ్ స్పూన్స్ వరకు చక్కెరనైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి బాదం జీడిపప్పు పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే మూడు ఇలాచీలను కూడా బాగా పౌడర్ చేసి అందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. నాకు ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి.